ఏమని భా భావిస్తారంటే, నేను అందరి దగ్గర కూడా మంచివాడిని అనిపించుకోవాలి, అందరి దగ్గర మంచిదాన్ని అనిపించుకోవాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నీవు చచ్చేంత వరకు కూడా ఇది సాధ్యము కాదు. నువ్వు ఎలాగున్నా కానీ, ఎలా జీవించినా కానీ, ఎలా బ్రతికినా కానీ నిన్ను క్రిటిసైజ్ చేసేవాళ్ళు, విమర్శించేవాళ్ళు నిన్ను నన్ను కూడా విమర్శిస్తూనే ఉంటారు. నువ్వంటే ఆ ప్రేమ ఉన్న వాళ్ళు, నువ్వంటే ప్రేమ ఉన్న వాళ్ళు నిన్ను గూర్చి ఎవరు ఏమన్నా కానీ నిన్ను అపార్థం చేసుకోరు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నిన్ను గూర్చి ఎవరు చెప్పకపోయినా కానీ నిన్ను విమర్శించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందు కాబట్టి మనుషులు మెప్పు కొరకు, మనుషుల్ని సంతోషపెట్టడం కొరకు, మనుషుల దగ్గర మెప్పు పొందడం కోసం ఎవ్వరము కూడా ప్రయత్నం చేయొద్దు. నువ్వు విఫలమైపోతావు. అంతేకాకుండా ఆ విమర్శను తట్టుకోలేక నువ్వు డిప్రెషన్కి వెళ్ళిపోతావు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా నీ మనస్సాక్షికి దేవుని తెలుసు అన్నట్లుగా నువ్వు ముందుకు సాగిపోవడం దేవుడు కృప చూపించును గాక. తర్వాత.